ఈవేళ జూలై ఒకటి నేషనల్ డాక్టర్స్ డే
సందర్భంగా నేను ప్రజలకు ఇవ్వాలనుకున్న సందేశం ఏంటి అంటే, ఆహారపు అలవాట్లు అంటే మన ఆరోగ్య శైలిని మార్చుకోవాలండి. మనందరం కూడా ఎంతో కొంత ఒత్తిడికి లోనవుతున్నాము. ఆ ఒత్తిడి కారణంగా రకరకాల జబ్బులు, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటాము. అంటే ఈ షుగరు, బీపీ, థైరాయిడ్, లేకపోతే ఆహ్, బరువు పెరగ అధిక బరువు అవ్వడం, ఇవన్నీ కూడా నిద్రలేమి, ఇవన్నీ మనం అవాయిడ్ చేసుకోగలిగే కొంతవరకు అట్‌లీస్ట్ మనం కొన్ని ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకుంటే అవాయిడ్ చేసుకోగలిగే సమస్యలండి. సో, దానికోసం నేను చెప్తుందంటే ఆరోగ్య శైలిని మంచిగా మార్చుకోవాలి. ఆహ్, మన జీవన విధానాన్ని ఆరోగ్యకరంగా తయారయ్యేలా చూసుకోవాలి. అందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే టైం మీద ఆహారం తినాలి. మనం ముఖ్యంగా చేసే పని అది. ఆహ్, చేయ చేయలేని పని అది. ఏంటి అంటే ఆహారం నచ్చిన టైంలో తింటున్నాము. ఓ పద్ధతి లేకుండా ఆహ్, టైమింగ్స్ అసలు పాటించకుండా తినడం జరుగుతా ఉంది. దాంతో పాటు వ్యాయామం. ఈ మధ్యకాలంలో మనం మిస్ అవుతున్న ఏదైనా ఒక పెద్ద విషయం ఉందంటే అది వ్యాయామం లేకపోవడం. సో, ఖచ్చితంగా రోజులో ఒక ముప్పై, అరవై ని అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు వ్యాయామం ఉండేలా చూసుకోవాలి. అండ్ నిద్ర కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటలు పడుకునేలా చూసుకోవాలి. ఈ మూడు జాగ్రత్తగా పాటిస్తూ టైంకి అంటే ఆహ్, మంచి ఆహారం మెయిన్ ఏంటంటే బయట ఫుడ్స్ తినడం మానేసి ఇంట్లో ఆహారం తినడం, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడం, వెజిటబుల్స్ బాగా తినడం, నాన్ వెజిటేరియన్ తిన్నా లిమిట్స్‌లో ప్లాన్ చేసుకోవడం, వేపుడులు లాంటి ఆహారాలు తగ్గించుకొని తీసుకోవడం చేస్తూ ఆహ్, రోజు ఖచ్చితంగా ఆహ్, వ్యాయామం మీ ఇష్టం అండి. అది పగలు అయినా పర్వాలేదు, సాయంత్రం అయినా పర్వాలేదు. చాలా మంది ఏంటంటే ఈ టైంలోనే చేస్తే వ్యాయామం చేయాలేమో అని ఒక అపోహలో ఉంటున్నారు. అట్లా ఏం అవసరం లేదు. రోజులో ఏదో ఒక సమయం కేటాయించుకొని ఒక అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు వ్యాయామం చేయండి. అండ్ ఒత్తిడి తగ్గించుకోండి. ప్రతి విషయం బాగా సీరియస్‌గా తీసుకొని మనకు కోవిడ్ నేర్పించిన విషయం ఇదేనండి. మనం ఎంత జాగ్రత్తలు తీసుకుంటే అంత విధంగా మనం బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనం ఏమాత్రం నిర్లక్ష్య వ్యవ- వ్యవహార శైలితో ఉండి మన ఆరోగ్యం పట్ల జాగ్రత్త లేకపోతే మాత్రం చిన్న ఇన్ఫెక్షన్ కూడా అది పెద్దగా ఫ్లేరప్ అయిపోయి దానివల్ల అనవసరంగా మనం చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. సో, ఆ టైం మీద ఆహారం తినడం, టైంకి వ్యాయామం చేయడం, ప్రాపర్‌గా నిద్ర తీసుకోవడం, నిద్ర ఉండేటట్టు చూసుకోవడం, ఒత్తిడి తగ్గించుకోవడం, ఈ నాలుగు జాగ్రత్తగా తీసుకుంటే ఖచ్చితంగా మనం మన ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త తీసుకుంటున్నట్టు ముందు ముందు కొన్ని సమస్యలు ఏవైతే వీటి కారణంగా వస్తాయో అవన్నీ మనం అవాయిడ్ చేసుకోగలిగే అవకాశం ఉంటుందండి.
అంటే బీపీ, షుగరు ఇవన్నీ కూడా మనము ఇవన్నీ పాటిస్తే అవన్నీ కొంచెం రాకుండా ఉంటాయి.
హ్మ్. పాటిస్తే ఆ! ఇవన్నీ పాటిస్తే అవన్నీ కొంచెం వెనక్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయండి. మెయిన్ థింగ్ ఏంటంటే ఒకవేళ ఈ పాటించినా కూడా మనకు జబ్బు వస్తే ఇంతకు ముందు కాలంలా కాకుండా ఇప్పుడు మనకి ప్రతి దగ్గర కూడా డాక్టర్లు అవైలబుల్‌గా ఉన్నారండి. సో, డాక్టర్లు అందుబాటులో ఉన్నారు కాబట్టి మనకి ఏదైనా ఒక సమస్య వస్తే వెళ్ళి తగిన సలహా తీసుకొని దానికి తగినట్టు మందులు గాని, లేదంటే ఆహారంలో మార్పులు గాని చేసుకుంటే మనం ఆరోగ్యంగా ఉండే అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. చాలా మంది చేసే తప్పు ఏంటంటే ఈ జబ్బు నాకు రాదు, నాకు ఎట్టి పరిస్థితుల్లో వచ్చే అవకాశాలు లేవు.
అవును.
ఇట్లాంటి ఒక నిర్లక్ష్య ధోరణి వల్ల ఏమవుతుందంటే జబ్బు బాగా ముదిరిపోయిన తర్వాత హాస్పిటల్కి రావడం, అప్పుడు డాక్టర్ చేయగలిగింది చేసినా కొన్ని సందర్భాల్లో అది డాక్టర్ చేతులు కూడా దాటి ఉండే పరిస్థితికి వెళ్ళడం, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా రావడం జరుగుతూ ఉంది. సో ఏదైనా ఒక ఆరోగ్యపరమైన సమస్య వచ్చినా కూడా వెంటనే అందుబాటులో ఉన్న డాక్టర్ని సంప్రదించండి. సంప్రదించి తగిన సలహాలు తీసుకొని తగిన వైద్యం అలాగే తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఇంకా మెరుగ్గా మెరుగ్గా ఇంకా ఎక్కువ ఆరోగ్యకరంగా ఉండే అవకాశాలు ఉంటాయండి.
ఓకే సార్, షుగర్ ఇప్పుడు రావడానికి గల కారణాలు అంటే వారసత్వం అంటారా, లేదంటే మన ఆహార ఆహారపు అలవాట్ల వల్ల వస్తుందంటారా?
షుగర్కి చాలా కారణాలు ఉంటాయండి. వారసత్వం డెఫినెట్గా అంటే రెండు రకాల షుగర్లు ఉంటాయి, టైప్ కొంచెం ఎక్కువగా ఉంటాయి. బట్ ఆహారపు అలవాట్లు ఆ, అన్ని మెయిన్ ఖచ్చితంగా పాటించాల్సిందే. ఆహారపు అలవాట్లు ఎంత బాగా పాటిస్తే షుగర్ వచ్చినా కూడా దాన్ని అంత అంటే దానివల్ల వచ్చే సమస్యను దూరంగా పట్టుకెళ్లే అవకాశాలు ఉంటాయి. అండ్ ఇనీషియల్ గా స్టార్టింగ్ షుగర్ వచ్చే ఫేజ్ లో స్టార్టింగ్ లో ఉంటే కొంత అమౌంట్ ఆఫ్ ఆహారంలో మార్పులు కానీ ఎక్సర్సైజ్ విషయంలో మార్పులు కానీ ఇవన్నీ చేసుకుంటా ఉంటే షుగర్ అంటే వాడాల్సిన మందులు అవన్నీ కొంచెం ఒక ఒకటి రెండు సంవత్సరాలు వెనక్కి పట్టుకెళ్లే అవకాశాలు కూడా ఉంటాయండి. అందరికీ ఆ జబ్బు మీద అవగాహన, కోవిడ్ అన్నది ఏంటి, దాని పరంగా వచ్చే నష్టాలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఆ జబ్బు పరంగా తీసుకోవాల్సిన తగిన జాగ్రత్తలు, అలాగే అవగాహన పరంగా ఎంతవరకు అవసరం అవన్నీ చెప్పడం జరిగింది. అండ్ చాలా మంది పాటించారు. అందువల్లనే మనమనే కాదు దేశమంతా అది పాటించారు కాబట్టి ఇప్పుడు మనం కోవిడ్కి చాలా దూరంగా ఉన్నాము అండ్ అందరూ ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాం. ఇంకొకసారి అలాంటి ఒక సిచ్యుయేషన్ రాకూడదనే అందరూ కోరుకుంటున్నాం.
కోరుకుందామండి. నిజంగా అది అంటే ఆ రోజులు గుర్తుకు తెచ్చుకుంటే కళ్ళమ్మట నీళ్లు గిర్రగిర్ర మన తిరుగుతాయి సార్. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ అసలు ఊహించలేనిది. అలాగే దేశంలోని ప్రజలందరూ కూడా ఆ ఈ కోవిడ్ లోని డాక్టర్సే కానీ, నర్సులే కానీ, లేదంటే వాళ్ళ కింద వర్కర్సే కానీ, అసిస్టెంట్స్ కానీ అందరూ కూడా కష్టపడి చేశారు సార్. నిజంగా వాళ్ళందరికీ కూడా దే దేశ ప్రజలే కాదు, యావత్ ప్రజలు కూడా నిజంగా అందరికీ పాదాభివందనాలు నిజంగా సార్, మీ అందరికీ కూడా నా తరపుని ప్రజలందరి తరపుని కూడా.
Thank you.
ఎందుకంటే డాక్టర్లు అంటే నర్సులు వాళ్ళంటే అంత అభిమానము ప్రేమ పెరిగిపోయింది సార్. ఇంకా కోవిడ్ టైం నుంచి తర్వా అంటే ఎప్పుడు కూడా డాక్టర్స్ అంటే దేవుడితో సమానంగా చూస్తారు అందరూ. కానీ కోవిడ్ టైంలోని అసలు దేవుడు ఎక్కడో లేడు,
అవును.
ఆ డాక్టర్లే దేవుళ్ళు, నర్సులే దేవుళ్ళు, లేదంటే వాళ్ళ కింద వర్కర్స్ ఎంత కష్టపడి చేశారు సార్ అందరూ కూడా.
అవును. అవును.
నిజంగా ప్రజలందరూ కూడా అది వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్ చెప్తూ ఉంటారు ఒక్కొక్కసారి.
అవును.
నిజంగా దాన్ని బట్టి మీకు నిజంగా డాక్టర్స్ అందరికీ కూడా సార్, దేశంలో ఉన్న డాక్టర్సే కానీ నర్సులే కానీ వాళ్ళ కింద చేసే వర్కర్స్, అసిస్టెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
Thank you అండి. Thank you. బేసిక్గా ప్రజలకి ఏమైనా ఆ డాక్టర్స్ డే సందర్భంగా ఏమైనా సందేశం ఒకటి ఇవ్వాలనుకుంటే ఏం లేదండి, ఆరోగ్యకరమైన లైఫ్ స్టైల్ అలవాటు చేసుకోండి, టైం మీద ఆహారం తినండి, ఖచ్చితంగా రోజు ఆరు నుంచి ఎనిమిది గంటలు నిద్ర ఉండేలా చూసుకోండి, నలభై ముప్పై నిమిషాల నుంచి నలభై ఐదు నిమిషాలు వ్యాయామం చేసేలా చూసుకోండి. మనం ఇప్పుడు అందరం ఏంటంటే మన జీవితాన్ని బాగా విపరీతమైన స్ట్రెస్లోకి వెళ్ళిపోయి తీసుకు.